బార్తోలిన్ యాబ్సెస్ అనేది మనం కామన్గా ఎవరిలో చూస్తామంటే రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో ఉన్న విమెన్లో చూస్తూ ఉంటాం అన్నమాట. అంటే sixteen seventeen years fifteen years నుంచి స్టార్ట్ అయ్యి మనం థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ వరకు చూస్తుంటాం. ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత ఉమెన్లో రావడం అనేది చాలా రేర్ వస్తుంది. ఎందుకంటే ఈ ఈ రీప్రొడక్టివ్ ఏజ్ ఏరియాలోనే ఉమెన్ చాలా యాక్టివ్గా ఉంటారు. సో వీళ్ళు అన్నం తినకపోవడం కానీ, స్ట్రెస్లో ఉండడం కానీ అన్నీ ఈ ఏజ్లో ఉంటుంది. టైట్ డ్రెస్సెస్ వేసుకోవడం కానీ ఈ ఏజ్లోనే ఉంటుంది. అంతేకాకుండా కొన్ని sexually transmitted disease, so abnormal sexual positions, వీటి వల్ల కూడా మనకు బార్తోలిన్ యాబ్సెస్ కానీ సిస్ట్ కానీ ఫామ్ అవుతుంటుంది. సో ఎక్కువ మనము పెళ్ళి ముందు, పెళ్ళి తర్వాత అరౌండ్ మ్యారేజ్ ఏజ్లో మనము ఈ బార్తోలిన్ యాబ్సెస్ అనేది చాలా ఎక్కువ చూస్తుంటాం. చాలామంది ఏం చేస్తారంటే కొంచెం హనీమూన్కి వెళ్ళి వస్తుంటారు అనమాట. వీళ్ళల్లో కూడా ఈ బార్తోలిన్ సిస్ట్ కానీ యాబ్సెస్ కానీ మనం కామన్గా చూస్తుంటాం. జస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే fifteen years to forty five ఎప్పుడైతే రీప్రొ